బంధుమిత్రులకు నమస్తే. ఈ నెల 15వ తారీఖు శుక్రవారం ఉదయం 9:30 నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని అన్నమయ్య సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద premium wedding mall Kanchipuram Perumal silks పేరుతో విశాఖ శారదా పీఠాధిపతులు పూజ్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సువర్ణ హస్తాలచే ప్రారంభించబడును. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
பெருமாள் சில்க்ஸ் இப்போ நெல்லூர் வந்தாச்சே.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మహాసభ మీద మాజీ అధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ సెప్టెంబర్లో జరిగిన ఎలక్షన్ చెల్లదని మహాసభ మీద హైకోర్టులో కేసు వేసిన విషయం తెలిసిందే. అయితే ఆ కేసులో కోర్టు రాష్ట్ర అధ్యక్షులు చిన్ని సత్యనారాయణకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీంతో నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు స్టౌన్ హౌస్ పేట వినాయకుడి ఆలయం వద్ద బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు తిరివీధి ప్రకాశ్రావు, సేగు షణ్ముగరావు, కోట గురుబ్రహ్మం, మెంట వీరబ్రహ్మం గుప్తా, జిల్లా కమిటీ సభ్యులు కొండ ప్రవీణ్ శంకర్, కోట సత్యనారాయణ, ఆర్యవైశ్య సభ్యులు పాల్గొన్నారు.
జై జై వాసవి. ఈరోజు శుభదినం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకి పట్టినటువంటి పీడ ఈరోజుతో వీగిపోయింది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు జరిగి 2 నెలలైనా మమ్మల్ని పనులు చేయకుండా ప్రతి విషయంలోనూ మమ్మల్ని అడ్డుకుంటున్న గతంలో ఉన్నటువంటి మహాసభ అధ్యక్షులు వారి బృందం ఏ పని చేయనీయకుండా మమ్మల్ని అడ్డుకుంటూ ఈ ఎన్నిక చెల్లదని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈరోజు హైకోర్టు నందు ఈ యొక్క కేసు మా యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి చిన్ని రామసత్యనారాయణ గారు ఎన్నిక చెల్లుతుందని చెప్పి వాళ్ళు వేసిన పిటిషన్ని కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఈ శుభ సందర్భంగా ఈ ఆనందంతో మా యొక్క మహాసభ కమిటీ కానివ్వండి, అలాగే ఆర్యవైశ్య మహాసభకు సంబంధించినటువంటి మా కమిటీలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, చీఫ్ ఆర్గనైజర్లు, అలాగే వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్లు, అలాగే నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొండా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సెక్రటరీ కోట సత్యనారాయణ గారు, అలాగే రమేష్ గారు, ఇంకా కోట గురుబ్రహ్మం గారు, మెంటా బ్రహ్మం గుప్తా గారు, కిరీది ప్రకాశం గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా అనేక మంది పాల్గొనడం జరిగింది. మాకు ఈ శుభ సందర్భంగా ఈ రోజు నుంచి మేము మహాసభకు చేయవలసిన కార్యక్రమాలు అన్నిటి కూడా ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు సాగేదానికి మాకు కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మహాసభను ముందుకు నడిపించుకుపోతామని చెప్పి మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ సోదరి సోదరీమణులకందరికీ ఈరోజు పెద్ద పండగ. కార్తీక మాసం అయిపోగానే పెద్ద పండగ లాంటిది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గెలవకుండానే గెలిచానని చెప్పి గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసి ఆయన ఎక్కాడు. కానీ ఆయన ఏం చేయలే. కానీ ఈరోజు మళ్ళీ మేము ఎలక్షన్ జరిపి కొత్త ప్రెసిడెంట్ వస్తే చిన్ని రామసత్యనారాయణ గారు జంగారెడ్డిగూడెం ఆయనకు ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత కూడా ఆయనే వదల్లా, పట్టుకొని ఊగులాడుతూనే ఉన్నాడు. అందుకని కోర్టుకు పోయాడు. కోర్టులో ఈరోజు మాకు ఫేవర్గా నువ్వు చేసింది తప్పు, చెల్లదు అని చెప్పి తీర్పునిచ్చాడు. ఈ దెబ్బతో ముక్కాల ముక్కలు ముక్కలు అయిపోయాడు. ఈరోజు ముక్కాల ముక్కలు ముక్కలు అయిపోయాడు. ఇంక లేడు, ఇంకెక్కడా లేడు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభలో ముక్కాలనే పేరే లేదు. కాబట్టి ప్రజలు అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఒక మహాసభని నిర్విఘ్నంగా జరుపుతామని మేము ముందుకొస్తే దాన్ని జరపనీయకుండా వెనక్కి లాగుతున్నాడు. లాగద్దు అని చెప్పి హైకోర్టే ఈరోజు ఆర్డర్ ఇచ్చింది. ప్రజలందరూ దీన్ని గుర్తుపెట్టుకొని ఇక ముందు జరగబోయే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములయ్యి ఈ మహాసభని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఇదివరకు మన ఆర్యవైశ్య మహాసభ గురించి అతను ఏయో చవాకులు అవాకులు పేల్చడం జరిగింది. మా యొక్క ఎలక్షన్ చెల్లదని ఈరోజు కోర్టు తీర్పు మాకు అనుకూలంగా ఇచ్చి వారికి ఒక చెంపపెట్టు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని గ్రహించి మహాసభకు సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా ఈ రోజు నుంచి తర్వాత మాకు అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి మహాసభ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల ఉన్నతికి తోడ్పడాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో సెప్టెంబర్ నెలలో మహాసభ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఆ రోజు మన నెల్లూరులో ఉన్న మాజీ అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథు ఆ ఎలక్షన్ చెల్లదని ఆ ఎలక్షన్ ఆఫీసర్ మీద, మహాసభ మీద కోర్టుకు పోవడం జరిగింది. ఈరోజు ఆ కోర్టు ఆర్డరు మనకి అనుకూలమైంది, ద్వారకానాథ్కి వ్యతిరేకంగా వచ్చింది. అది చాలా శుభతరుణము. ఇప్పుడు మనకి పట్టిన దరిద్రము వదిలిపోయినట్టే ఒక విధంగా చెప్పాలంటే. ఇంక నుంచి మహాసభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. ఇంకనైనా మీరు ఇటువంటి కార్యక్రమాలు 100 సంవత్సరాల మహాసభకి ఎవరూ చేయని విధంగా మీరు భ్రష్టు పట్టించున్నారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలని చేయకుండా ముందుకు అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాం.
23 ఒక సిటీ సివిల్ కోర్టు ద్వారా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకి ఒక ఆర్డర్ తీసుకుని వచ్చారు, ఎన్నికలు జరగకూడదని. అది IA number 1014/2023, OP number 45/2023 అని ఒక ఆర్డర్ తీసుకుని వచ్చారు. దాన్ని సవాల్ చేస్తూ మేము హైదరాబాద్లో హైకోర్టులో ఒక కేసు వేయటం జరిగింది. ఆ కేసు వాళ్ళు హైకోర్టు ఆర్డర్ ఏం చెప్పారంటే, ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోర్టు ఇంటర్ఫేర్ అయ్యేదానికి లేదు అని ఒక ఆర్డర్ ఇష్యూ చేస్తూ సిటీ సివిల్ కోర్టుకి 6/9లో ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది. మీరు రాంగ్ చేశారు, మీరు ఇమీడియట్లీ కేసు డిస్పోజ్ చేయండి అని చెప్పారు. అది మళ్ళా వాళ్ళ ట్రెజరర్ ఒక కేసు వేశాడు, అది పెండింగ్లో ఉన్నది. ఈరోజు వాళ్ళ కేసుని డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రోజు నుంచి శ్రీరామ్ సత్యనారాయణ ఎన్నిక చెల్లుతుందని వారు ఓడిపోయినట్టుగా భావించి ముక్కాల ద్వారా మహాసభ నుంచి కూడా సభ్యత్వం రద్దు చేశాం. ఈ రోజు నుంచి మహాసభకి ముక్కాల ద్వారా నాకు ఎలాంటి సంబంధం లేదని ఇందు మూలకంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.